ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. b.kothakota ఆలయ మాన్యాలపై విచారణ పరిశీలించి అభియోగాలు నమోదు చేసిన ఏసీ. స్వాతంత్ర్య వేడుకల్లో guruprasad చొరవ భేష్ అభినందించిన madanapalle mla sajahan basha. mits japan విద్యార్థుల intern ship, ఏఐలో 14 రోజుల పరిశోధన. దుబ్బిగానిపల్లెకు నెల రోజుల్లో ఆర్వో ప్లాంట్ హామీ ఇచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. b.kothakota దేవాదాయ శాఖ భూముల వ్యవహారంలో జరిగిన అక్రమాలపై ఆ శాఖ అసిస్టెంట్ కమిషనర్ విచారణ చేపట్టారు. బి కొత్తకోటకు చెందిన దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయ భూముల గుత్తల వసూళ్లను స్వాహా చేసినట్లు ఇటీవల స్థానికులు లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో దేవాదాయ శాఖ అన్నమయ్య జిల్లా అసిస్టెంట్ కమిషనర్ విశ్వనాథ్ b.kothakota వద్ద ఆలేరు ఏరుకు ఆను ఇసుక కోసం ధ్వంసమైన 4 ఎకరాల భూమిని పరిశీలించారు. అనంతరం బిసి కాలనీలోని నల్లగంగమ్మ ఆలయానికి సంబంధించిన 9 ఎకరాల్లో అనధికారికంగా నడుపుతున్న ఇటుక బట్టీలను పరిశీలించి ఇటుక బట్టి నిర్వాహకులతో మాట్లాడారు. 2013 నుండి ఇక్కడ ఇటుక బట్టీలను ఏర్పాటు చేసుకున్నామని, దీనికి పరిహారంగా సంవత్సరానికి 12,000 చెల్లిస్తున్నా మాకెలాంటి రసీదులు ఇవ్వలేదన్నారు. ఆలయ అధికారి మునిరాజ్, ఆలయ పూజారి బంట్రోతు రమణలు మా వద్ద నుంచి డబ్బు తీసుకెళ్తున్నారని ఏసీకి తెలియజేశారు. మదనపల్లి మెయిన్ రోడ్డులో ఉన్న నల్లగంగమ్మ ఆలయానికి చెందిన వ్యాపార సముదాయ భవనాలను వేలంలో నెలకు 23,000కు దక్కించుకున్న వారికి అప్పగించకుండా లంచం తీసుకుని పాతవారినే కొనసాగిస్తున్నట్లు గుర్తించారు. దీనివల్ల ఆలయానికి సంవత్సరానికి 2.5 లక్షల రూపాయల నష్టం వస్తోంది. ఇలాంటి ఆలయ అధికారులను తక్షణమే ఉద్యోగం తొలగించి అవినీతి సొమ్మును రాబట్టి ఆలయ ఖాతాకు జమ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
మన్నీ తోలేదు సార్.
మళ్ళీ ఆర్టీసీ బస్ స్టాండ్ కొంచెం డిలే అవుతుంది అని చెప్పి మళ్ళీ క్వార్టర్ అయింది.
డిలే అయ్యేదికి
క్వార్టర్కి మేము వసూలు చేస్తాము, 4 months one time ఇవ్వండి అని చెప్పినారు. మేము క్వార్టర్కు 12,000 సార్.
సంవత్సరానికి ఎంత ఇచ్చారు? సంవత్సరానికి 12,000.
అవును సార్.
ఎంత విస్తీర్ణము?
82 సెంట్లు సార్.
ఇది అంటే 82 సెంట్లు సార్.
నీకు ఇచ్చింది ఎంత?
మీ పేరుతోనేనా? నీకు 82 సెంట్లు నీ పేరు మీద ఉంది.
నా పేరుతో, నా పేరు మీదే సార్.
అది కూడా తక్కువేనండి, అది కూడా తక్కువే.
అవును సార్, నేను దాని గురించి మేము తక్కువ ఎక్కువ అన్నా సార్.
నా ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రపోజల్ అయిన తర్వాత కూడా మీరు డబ్బులు ఇచ్చారా?
ఇచ్చినాము.
వాళ్ళకి రిసీట్లు ఇవ్వద్దా? మనం ఎలా పెట్టినాక
రిసిప్ట్లు మీకు ఇవ్వాల,
అవును సార్.
వాళ్ళు ఎవరు పోతారు డబ్బులు?
కానీ
3 ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి సార్, నేను వచ్చిన తర్వాత 2 సార్లు ఏమో లీజ్ కండక్ట్ చేసినాను.
అవునవును.
ప్రతిదానికి రిసీట్ ఉంది. దాని తర్వాత వీళ్ళు ఆర్టీసీ బస్ స్టాండ్ ఇవ్వాలనేది అప్పుడు స్టాప్ చేసి వీళ్ళు లెటర్ ఇచ్చారు.
అప్పుడు స్టాప్ చేశాం. అప్పుడు మీరు కూడా లెటర్లు ఇచ్చారులే, ఇట్లా ఆర్టీసీ బస్ స్టాండ్.
ఆగస్టు 15న మదనపల్లె పట్టణంలో జరిగిన 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొని వేడుకల విజయవంతానికి కృషి చేసిన పట్టణంలోని పాఠశాలలు, కళాశాలల యాజమాన్యాలను సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, మీడియా ప్రతినిధులను స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా సన్మానం చేశారు. మంగళవారం పట్టణంలోని శ్రీ gnanambika degree కళాశాలలో కరస్పాండెంట్ రాటకొండ guruprasad ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. శాలువా కప్పి జ్ఞాపికలను అందజేసిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మదనపల్లె పట్టణంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు జోష్ తెచ్చిన ఘనత రాటకొండ guruprasad దేనన్నారు. ఆయన చొరవ ఇతర విద్యార్థుల్లో స్ఫూర్తి నింపినట్లు కొనియాడారు. కార్యక్రమంలో వారితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. జపాన్లోని ఐజు యూనివర్సిటీకి చెందిన ఇద్దరు విద్యార్థులు అన్నమయ్య జిల్లా అంగళ్లులోని mits ఇంజనీరింగ్ కళాశాలలో intern ship చేస్తున్నారు. ఐజు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుతున్న సుజుకి షోటా, ఉసామిలు మిట్స్లో 2 వారాలు intern ship కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రీసెర్చ్లో భాగంగా బెంగుళూరు, చిత్తూరు, వేలూరు తదితర నగరాల్లో ట్రాఫిక్ పరిస్థితులను అధ్యయనం చేయడంతో పాటు మిట్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ విభాగంలో జరుగుతున్న పరిశోధనల్లో ఈ విద్యార్థులు పాల్గొంటారని వివరించారు. ఈ విద్యార్థులతో పాటు ఐజు విశ్వవిద్యాలయం research centre professor doctor Uday Kiran Raj ఉన్నట్లు తెలిపారు. మిట్స్లో intern ship చేస్తున్న జపాన్ విద్యార్థులను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, international relations dean doctor Srimanta Basu, senior manager U Vijayalakshmi అభినందించారు. Madanapalle MLA Shahjahan Basha మంగళవారం మదనపల్లి రూరల్ మండలం దుబ్బిగానిపల్లి పంచాయతీ రెడ్డివారిపల్లిలో పర్యటించారు. స్థానికుల ఆహ్వానం మేరకు హాజరైన ఎమ్మెల్యే ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడుతూ గ్రామంలో రక్షిత మంచినీరు అందించేందుకు నెల రోజుల్లో ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేయిస్తానన్నారు. ఇతర సమస్యలను దశలవారీగా పరిష్కారం చేయనున్నట్లు హామీ ఇచ్చారు.
ఈరోజు ఎలక్షన్లో మేము ఆ రోజు ఇక్కడ వచ్చాం. ఆ రోజు ఊర్లో జాతర ఉండింది. మనమందరం కలిసి ఊర్లో చాలామంది కలుస్తూ మాట్లాడుకుంటూ అంత తిరగడం జరిగింది. ఈరోజు మళ్ళా రాజగోపాల్ అన్న మా ఊరికి రెడ్డివారిపల్లికి రావాలా అని చెప్పి కృష్ణమూర్తి ఇద్దరు చెప్తే తప్పకుండా నేను వస్తాను, మీ సమస్యలు ఏమైనా చూస్తానని చెప్పి రావడం జరిగింది. ఈరోజు ఏ విధంగా ఈ ఊర్లో మీకు కాలువలు లేవు, అదేవిధంగా మీకు ఆర్వో ప్లాంట్ లేదు. ఇవి రెండు కూడా మీకు తక్షణం ఇచ్చేటట్టుగా నేను చూస్తానని చెప్పి సభాముఖంగా మాట్లాడు. ఒక నెల రోజుల లోపలనే ఎంత త్వరగా అయితే త్వరగా మీకు ఆర్వో ప్లాంట్ ఇచ్చేటానికి పూర్తిగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభుత్వ పరిస్థితి ఏముంది తెలుసా మీకు? ఆర్థికంగా రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది. అప్పులు ఎన్ని ఉన్నాయంటే ఆ అప్పులు తీర్చడానికి వస్తూ ఉండే వనరులు కానీ వస్తూ ఉండే ఆదాయం కానీ వడ్డీకి సరిపోతా ఉంది, కానీ ప్రజలకి ఏం సంక్షేమం చేయలేకపోతుంది. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వచ్చారని ముఖ్యమంత్రిగా ప్రపంచ దేశాల నుంచి పెద్ద పెద్ద కంపెనీలన్నీ రాష్ట్రానికి వస్తుంది. మీకు తెలుసా, సారాయి బ్రాందీకి వచ్చే ఆదాయం ఇంకొక 20 సంవత్సరాలకు వచ్చే ఆదాయం కూడా అమ్మేసి వెళ్ళిపోయినాడు. 20 సంవత్సరాలకి జరగబోయే రోజులకు వచ్చే ఆదాయం కూడా ముందే అమ్మేసి వెళ్ళిపోయినాడు. అర్థమైందా మీకు? 8 సార్లు కరెంట్ బిల్లులు పెంచేశారు. 2019 నాటికి మీ ఇంటికి కరెంట్ బిల్ 200, 250, 300. ఇప్పుడు అదే కరెంట్ బిల్ 600 వస్తుంది. రాలేదు. అదేవిధంగా రేషన్ కార్డులు ఎవరు లేవు, ఆ లిస్టులన్నీ తయారు చేయండి. ఒక నెల తర్వాత శాంక్షన్లు వస్తాయి. ఆ శాంక్షన్లో తప్పకుండా పెన్షన్లు, ఇల్లు, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. నమస్తే.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.